ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న మీడియాకు స్వాగతం ఎందుకంటే ఎవరైతే వాళ్ళు చదువుకున్న విద్యకి చదువుకున్న దాంట్లోనే ఆ పోర్ట్ఫోలియో చేయడం అనేది చాలా అరుదుగా ఉంటుంది మినిస్టర్స్ కానీ ఎవరైనా కానీ చదువుకున్నది ఒకటి చేసే పోర్ట్ఫోలియోది ఒకటి ఉంటుంటాయి కానీ సార్ అట్లా కాకుండా చదువుకున్న దాంట్లోనే పోర్ట్ఫోలియో చాలా సుదీర్ఘంగా చేశారు వారి యొక్క అమూల్యమైన యూనో ఇన్పుట్ తీసుకోవడానికే మేము ఇవాళ వారిని ఆత్మీయంగా కలవడానికి వచ్చినాం హైదరాబాద్ నుంచి సో ఇట్ ఈస్ అవర్ ప్లెజర్ ఎంతో చాలా సంతోషకరమైన విషయం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం సార్ని కలవాలని సార్ ఇవాళ అది కుదిరింది మాకు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి సార్ని కలవడం చాలా సంతోషంగా ఉంది సార్ ఈ సమయం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అండ్ మాకు ఎంతో అమూల్యమైన గైడెన్స్ చేశారు అండ్ చాలా అనుభవజ్ఞమైన సలహాలు కూడా ఇచ్చారు అవి మాకు ఎక్కడ వెతికినా దొరకవు ఎవరిని కలిసినా అంత వివరించి చెప్పేవారు కాదు సారు ఇంత సీనియర్ అయినా కూడా ఇంత సమయం ఇచ్చి మాకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినందుకు చాలా సార్కు చాలా చాలా ధన్యవాదాలు సో పేరు ఉమాపతి హైకోర్టు హైకోర్టు ప్రాక్టీషనర్ ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో చంద్రశేఖర్ గారిని కలవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ న్యాయవాద వృత్తిలో ఎంతో అనుభవజ్ఞులు దాంతో దాంతోపాటు పొలిటికల్లో కూడా సార్ ఎంతో అనుభవజ్ఞులు వారి సూచనలు సలహాలు మాకు ఎంతో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాము ఈ వృత్తిలో ముందుకు సాగాలంటే ఏ విధంగా ముందుకు సాగిపోవాలనేది సార్ మాకు తెలియజేయడం ఈరోజు సార్ను కలవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది ధన్యవాదాలు సార్ని కలవడం ఏంటి అంటే చాలా చాలా బాగా చెప్పారు ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నామో కూడా అడ్వకేట్కి కొంచెం టూతిగా ఉండి ఏదో ఒక సమయం ఇచ్చి మాతో పాటు మిగతా వాళ్ళకు కూడా సార్ టైం ఇచ్చి చెప్పాలని కోరుకుంటున్నాను చాలా కాలం తర్వాత న్యాయవాద మిత్రులు వచ్చి నాకు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నందుకు నేను వాళ్ళు కృతజ్ఞతగా ఉంటున్నాను నేను నేను ఒకటే చెప్పాను వీళ్ళందరికీ ఇంత కొత్తగా ప్రాక్టీస్ మొదలుపెట్టిన అందరూ ఈ ప్రొఫెషన్లో చాలా గౌరవప్రదమైన ప్రొఫెషన్ ఇది న్యాయవాద వృత్తి అనేది ఇది ఇంత గౌరవం వేరే ఎవరికి ఉండదు ఎవరికైనా కానీ వేరే ప్రొఫెషన్స్కు అది అంటే వాళ్ళకు లిమిటెడ్ ఉంటుంది స్కోపు కానీ ఒక అడ్వకేట్గా ఉండే స్కోప్ చాలా గొప్పది ఇది ఇది మంచి పేరు చేసుకుంటే ప్రపంచవ్యాప్తంగా దీంట్లో పేరు వస్తుంది దీంట్లో చేసుకోవడానికి వాళ్ళు మరి హైకోర్టులో ఒకటి ఆఫీస్ ఓపెన్ చేసుకోవాలని ఒక న్యాయవాది లీగల్ ప్రొఫెసర్ సంబంధించి నేను దానికి వాళ్ళకు బెస్ట్ విషయాలు చెప్తున్నాను చాలా మంచిది అని చెప్పని చేసుకోవడం మంచిది ఒక అంటే సింగిల్ మైండ్ థింకింగ్ అన్న కలెక్టివ్ థింకింగ్ అనేది చాలా మంచిది టీం వర్క్ అనమాట టీం అంటే టుగెదర్ ఎవ్రీ వన్ అచీవ్ మోర్ అనమాట టీఈఎం టీం అనమాట టుగెదర్ ఎవ్రీ వన్ అచీవ్ మోర్ అనేది అందుకే టీం వర్క్ చేయడం అంటే దాంతో మనకు చాలా బెనిఫిట్గా ఉంటుంది అది నేను ముఖ్యంగా ఈ కొత్త న్యాయవాదులు చెప్పేది ఒకటే ఈ ప్రొఫెషన్లో మనము కేసు తీసుకున్న తర్వాత ఎలా గెలిపించాలనేది ఒకటే మన మన దృష్టి ఉండాలి అంతేగాని క్లయింట్ పేమెంట్ గురించి ఆలోచన ఎప్పుడు చేయకూడదు కేసులో కేసులో న్యాయం ఉందనుకుంటే తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది అది ఒకసారి కేసు తీసుకున్న తర్వాత మన బాధ్యత క్లయింట్ లే క్లయింట్ హాయిగా ఇంటివన్నీ నిద్రపోతాడు మన లాయరే నిద్ర లేకుండా కేసు చదువుకుంటూ కూర్చోవలసి వస్తుంది కనుక దీంట్లో చాలా కష్టపడాల్సి వస్తుంది ఎంత ఎక్కువ కష్టపడితే అంత మంచి పేరు వస్తుంది సాటిస్ఫాక్షన్ వస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఎన్ని కేసులు గెలిస్తే అంత సాటిస్ఫాక్షన్ వస్తుంది అది ఎన్ని కాస్ట క్లిష్టతరమైన కేసులు గెలిస్తే ఇంకా ఎక్కువ సాటిస్ఫాక్షన్ వస్తుంది అది చేసిన అవసరం ఉంది నేను ఇప్పుడే చెప్పాను త్రిబుల్ ఆర్ రిమెంబర్ త్రిబుల్ ఆర్ అనేది ట్రిబుల్ ఆర్ అంటే రీడ్ రిమెంబర్ రిప్రజెంట్ ఈ త్రిబుల్ లార్ అనేది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి ప్రతి లాయర్ కూడా చేసుకొస్తేనే లాయర్కు సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది అది చేసిన అవసరం ఉంది మన బాధ్యత అంతా క్లయింట్ని గెలిపించడమే న్యాయ న్యాయాలను చూసేది జడ్జు అంతే మా సంబంధం లే మన కేసు ఎక్కువ చేసినప్పుడు ఇంతవరకు న్యాయం చేయగలుగుతానని చెప్పాను కానీ దీంట్లో తప్పు చేసిన తప్పకుండా క్రిమినల్ కేసుల్లో ముఖ్యంగా అయితే తప్పు చేసిన వారిపైన కేసు పెడతారు కానీ తప్పు ఎందుకు చేస్తూ ఆ పరిస్థితి ఏమిటని గమనించి అతనికి మనం న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది కనుక లేదు తప్పు చేసినాడు కనుక ఈ కేసులో మనమే ఉల్టా వాదించి నీకు శిక్ష జైర్ గారు తప్పు చేసాడు శిక్షణ రాదు తప్పు చేయలేదని చెప్తాం మనం ఎందుకొరకు అంటే కొన్ని సర్కంషాస్ ఉంటాయి వీళ్ళే పరిస్థితుల్లో తప్పులు చేస్తారు కొంతమంది కనుక చేసిన అవసరం ఉంది తర్వాత మనం ఎథిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ లాయర్గా చేయాల్సింది అది కొన్ని ఉంటాయి నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు నాకు అప్పుడు పెద్ద కేసులు కూడా లేవు అయినా కూడా నేను ఒకటి అనుకున్నాను అప్పుడు మెయింటెనెన్స్ కేసుల్లో హస్బెండ్ తరఫున కేసు వాదించకూడదని అది నాకు నాకు అంటే ఆలోచన అది ఎందుకొరకంటే ప్రతి మెయింటెనెన్స్ కేసు ఒక బాధితురాలని ఒక భార్య వేస్తుంది కనుక ఆమెకు అన్యాయం జరిగిందనే వేస్తుంది ఆమె ఈ భర్త ఇడిచిపెట్టో లేకపోతే ఇంకో రియాలిటీ దేని మీద కనుక అటువంటి కేసులో మన భర్త తరఫున వాదించి ఆమెకు అన్యాయం చేయకూడదు అని నేను అప్పుడు కేసు తీసుకునేవాడిని అధ్యాయపడది కానీ ఈ కాలంలో కష్టం అది ఇప్పుడు సర్వైవల్ చాలా కష్టం మేము అప్పుడు తక్కువ మంది ఉండేవాళ్ళు లాయర్లము ఇప్పుడు లయర్లు ఎక్కువైపోయినారు కాంపిటీషన్ యుగం ఇది కాంపిటీషన్ యుగంలో కాకపోతే మన ఎథిక్స్ మనకు ఉండాలి ఎథిక్స్ మనకు ఉంటే దాన్ని తప్పకుండా చేయగలుగుతాం అది ఏదైనా కానీ ప్రతి లాయర్ కూడా కష్టపడి పైకి రావాల్సిన అవసరం ఉంటుంది కష్టపడి చదవాలి ఎప్పుడు ఎంత ఎక్కువ చదువుకుంటే అంత బెనిఫిట్ అవుతుంది అది వీళ్ళందరూ కూడా భగవంతుడు మంచి తెలివితేటల్ని మంచి అదృష్టాన్ని మంచి పేరు ప్రకారం ప్రశ్నించాలని కోరుకుంటూ తెలుసుకున్నాం అంటే పబ్లిక్ ఎమోషనల్ అయినారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఓపికలు తగ్గినాయి వాడు తప్పు చేసినా కూడా నా నేను గెలవాలనుకుంటాడు తా డాక్యుమెంట్స్ లేకున్నా కూడా సివిల్లో గెలవాలనుకుంటాడు ఏ విధంగా గెలవాలనుకుంటాడు ఇవాళ ఏపైపోయిందంటే జ్యుడిషియల్ మీద కూడా గౌరవం తగ్గుతుంది జనంలో అది ఒక కారణం జుడిషియల్ గౌరవం లేనప్పుడు ఆయన ఏమంటా అంటే నా లాయర్ సరిగ్ చేస్తే నాకు కేసు గెలుచుంటుంది నేను ఏం సరిగ్గా చేయాలి ఒక అనుమానము లేదు జడ్జి గారు మీద అనుమానం వచ్చి ఆయన మీద అనుమానము కనుక ఇవన్నీ కారణాలు అవుతాయి కనుక ఒకటే అని చెప్పి చెప్పాను నేను ఎప్పటి కూడా క్లయింట్తో మనం అటాచ్మెంట్ పెట్టుకోకూడదు క్లైంట్తో అటాచ్మెంట్ పెట్టుకుంటే క్లైంట్ ఏముందంటే మనం లోక అయిపోతాం మనం ఎంత దూరం ఉంటే మనకు అంత మంచిది అది కానిక అది క్లైంట్తో అటాచ్మెంట్ ఉండొద్దు కేసుతో అటాచ్మెంట్ ఉండాలి కేసు తీసుకున్నప్పుడు కేసుతో అటాచ్మెంట్ ఉంటేనే మనం సక్సెస్ఫుల్ అవుతాం కప్ప క్లైంట్తో అటాచ్మెంట్ ఉంటే క్లయింట్ కూడా మన మీద వదిలిపెట్టి వాడు హ్యాపీగా తిరుగుతుంటాడు అన్నీ ఏది పడ్చుకోడు కానీ సివిల్లో పర్టికులర్లీ క్లైంట్ సాయం చేస్తేనే సివిల్ ల్యాక్ గెలవగలుగుతాడు క్లయింట్ సాయం చేయకపోతే గెలవలేడు అడిగినప్పుడల్లా డాక్యుమెంట్స్ ఏమి తెచ్చియ్యాలి ఆయన ఆ బాధ్యత అది కనుక తప్పకుండా అది ఉంటుంది అది కనుక అది ఏదైనా కానీ ఈ దాడులు అనేది మంచిది కాదు పద్ధతి కాదు అది కనుక గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టుకోవాలి ఈ కాలంలో పెరుగుతున్నాయి లాయర్లు మొదల కొంచెం చూసాం కొంతమంది చంపేయడము జరిగింది కొంతమంది లాయర్స్ని ఓల్డ్ సిటీలో ఒక ముస్లిం లాయర్ని చంపినారు గతంలో తర్వాత కరీంనగర్లో ఇద్దరు భార్య భర్త ఇద్దరు లాయర్స్ చంపినారు కనుక ఇవి జరుగుతున్నాక దీనికంటే ఏంటంటే మనం దీని చట్టం తీసుకొని వచ్చి లారీలకు ఇటు జరిగితే ఇంత శిక్ష ఉంటుందని భయం ఉంటే క్లయింట్ కూడా అంటే జనం క్లయింట్ అనడం కానీ జనం జాగ్రత్తగా ఉంటారండి ఇది